ఈరోజు యోగా డే. విశాఖపట్నానికి NarendraModi గారు వచ్చారు, కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన నారా లోకేష్ గారికి ప్రశంసల జల్లు కురిపించారు. వన్ అండ్ హాఫ్ మినిట్ నాలుగైదు సార్లు లోకేష్ పేరు ఉచ్చరించారు.
मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं।
ఇలా ఎందుకు జరిగింది? అదే వేదిక మీద పవన్ కళ్యాణ్ ఉండంగా ఆయన దాటుకొని ఎక్కువ ఎందుకు అభినందించాడు అనేది పొలిటికల్గా చిలువలు పలువలుగా కావాల్సినంత రీతిలో వాళ్ళకు ప్రిడిక్షన్స్ చేసుకుంటూ పోతున్నారు కొంతమంది. నాకు తెలిసి ఇది సింపుల్ రాకెట్ సైన్స్ ఏం కాదు. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా జరిగిన కార్యక్రమము. ఇది గిన్నీస్ బుక్ ఎంపికైన కార్యక్రమము. రెండు లక్షల డెబ్బై వేల పైచిలుకు ఫుట్ ప్రింట్స్ దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై రెండు వేల మంది దాకా ట్రైబల్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మొత్తం ఆర్గనైజ్ చేసింది లోకేష్ గారి డిపార్ట్మెంట్. ఈయనే స్వయంగా చొరవ చూపించి NarendraModi గారితో మాట్లాడడం, ఆయన పిలుచుకురావడంలో ఆయన చొరవ చూపించడం, ఇవన్నీ ఆయన తెలుసు కాబట్టి మోడీ గారికి అందరి సమక్షంలో ఆయన్ని ప్రశంసించారు. ఇదే అనిపిస్తుంది, ఇంతకు మించిన వేరే ఇది కనిపించట్లేదు. ప్లస్ లోకేష్ గారి స్టే పనితీరు గురించి ముందు నుంచి కొంచెం ఒక సదాభిప్రాయంతోనే NarendraModi గారు ఉన్నట్టుగానే ఈ రోజు వేదిక మీద ఆయన చేసిన ప్రసంగాల కారణంగా, ప్రశంసల కారణంగా అది అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ స్టేజ్ని ఆయన మరింత పెంచారు NarendraModi గారు తన ప్రస్తావనలో, మాటల ప్రస్తావనలో లోకేష్ పేరు తీసుకురావడం వల్ల. అయితే లోకేష్ కూడా బాగానే పనిచేస్తున్నారు. అయితే ఒకటి ఏంటంటే కాగ్నిజెంట్తో ఒప్పందం కుదుర్చుకోవడము, ఇంకా సిసిఎస్ తీసుకురావడము, IT పరంగా ఇంకొన్ని కంపెనీలు తీసుకురావడం అని చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకా జరగాల్సిన డెవలప్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. లోకేష్ గారు మీ మీద చాలా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి రాష్ట్రానికి, ముఖ్యంగా యూత్కి. దాంతో వాళ్ళు తగ్గట్టుగానే మీరు పనిచేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా ఈ పొలిటికల్ విమర్శలు అంటారా, ఇప్పుడు ఆ విమర్శలు ఉండబట్టే కదా మీరు ఈ స్థాయికి ఎదిగింది కూడా. మీరు ఏదైనా thanks చెప్పాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా మాజీ మంత్రి రోజా గారికి thanks చెప్పాలి, కొడాలి నానికి thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టబట్టే మీలో ఈ పట్టుదల పెరిగింది. నమస్తే.